హే గాయ్స్, ఈ రోజు అయితే మనం ఆ కొండ పైన ఉన్న దేవుడి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. చుట్టుపక్కల ఉన్న లొకేషన్ మొత్తం చూపిస్తాము, నాతో రండి. ఊరైతే ఈ ఊరు నుంచి దాటుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మనకి కొండ అయితే దగ్గరలో చేరుకుంటాము. గాయ్స్, ఇప్పుడైతే మనము ఇక్కడ ఉన్న టికెట్ తీసుకుని లోనికి వెళ్ళాలి, లేకపోతే అవ్వదు. టికెట్ ఇస్తున్నాము చూడండి, ఓకేనా? ఈ టికెట్ తీసుకుంటే లోనికి ఎంట్రీ ఉంటుంది. హాయ్ గాయ్స్, బండి అయితే ఆగిపోయింది అక్కడ కింద, రాలేదు మీదకి, పరిగెత్తుకుని వెళ్తున్నాము చూడండి.
ఓడి అమ్మ లొకేషను కొండ.
గాయ్స్, వర్షం అయితే జోరుగా పడుతుంది, తడిసిపోతున్నాము దోటి మొత్తం చూడండి. హాయ్ గాయ్స్, గుడిలోనికి అయితే వచ్చాము, పూర్తిగా తడిసిపోయాను మొత్తము, కానీ పైకి వెళ్తాము, మొత్తం చూపిస్తాము, రండి ఓకేనా. గాయ్స్, మెట్లు అయితే పూర్తిగా తడిసిపోయినాయి, జారిపోతున్నాము, కానీ ఎక్కుతున్నాము, రండి నాతో. గాయ్స్, ఫైనల్గా అయితే మనం కొండపైన చేరుకున్నాము. ఇప్పుడు మీకు లొకేషన్ మొత్తం చూపిస్తాము, ఓకేనా. ఇందాక చూపిస్తామన్నాం కదా కొండపైన, అదే ఈ కొండ, దేవుడు ఉంది, దేవుడు కూడా కొలుచుకుంటాము. మొత్తం లొకేషన్ చూడండి. కింద ఇక్కడ ఇది కూడా ఉంది, లింగము, ఆ లింగం కూడా చూపిస్తాం రండి. తర్వాత వెళ్ళబోతున్నాం అక్కడికి, ఓకేనా. లొకేషన్ చూడండి మొత్తము పైన చాలా బాగుంటుంది మొత్తము. ఇవి తూర్పు కొండలు అని అంటారు, చాలా బాగుంటాయి. దీన్నే స్వరంగ దారి కూడా అంటారు. దీని లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తాము రండి. ఇప్పుడు వెళ్తాము, ఎలాగుందో చూపిస్తాం రండి. చూసారా మొత్తం ఎలాగుందో, అద్భుతంగా ఉంటుంది. ఇది అప్పట్లో స్వరంగ మార్గం, ఇది ఎలా ఉండేది కాదు, కానీ పెయింట్లు వేసి ఇలా చేస్తారు. ఇది మొత్తం చూడటానికి చాలా ఇలా వెరైటీగా ఉంటది. చూడండి ఇక్కడ ఎలా చేస్తున్నారు మొత్తం తోటి మొత్తం ఎలాగ ఉంటది అంటే. గాయస్, ఇదేని అసలై దేవుడు. ఈ దేవుడు చాలా సత్యమైన దేవుడు. ఇంకా ఇక్కడ ఎంతో మంది మొక్కుకుంటారు, ఈ అమ్మవారికి నమ్ముకుంటారు. ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఎన్నో రోజులు బట్టి తరతరాల నుంచి ఉన్నది. ఇక్కడికి వచ్చి మొక్కులు ఇవన్నీ తీర్చుకుంటారు. ఇది ఎన్నో తరతరాలుగా ఉన్నది ఇక్కడ చెట్టు. మాదైతే దర్శనం మొత్తం అయిపోయింది. ఇప్పుడు మొత్తం అయిపోకుండా లొకేషన్ చూడడానికి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది వెదరు. ఇంకా ఇప్పుడే మొత్తము మంచుతో కప్పబడింది. వెంట వెంటనే ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఇందాక చూసినట్టయితే మంచు లేకుండా ఇప్పుడు చూసేప్పటికి మంచు మొత్తం నిండిపోయింది. ఇక్కడ విచిత్రం అదేని, వర్షం పడితే మొత్తం మంచు మొత్తము ఒక్క నిమిషం లోపు మొత్తం మొత్తం నిండిపోద్ది. చూడండి కాకపోతే మీరేని లొకేషను.
చూసామైతే దేవుడు తీసుకున్నాము, చాలా బాగుంది. తిన్నాము, చూసాము. అది బాగుందా బాగాలేదా? చాలా బాగుంది, సూపర్గా ఉంది ప్రసాదము. మీరు కూడా రండి దేవుడి దగ్గరికి, దర్శనం చేసుకొని ఈ లొకేషన్ చూడండి, చాలా బాగుంది. గాయస్ చూడండి, ఇప్పుడు మంచు అయితే ఎంత పడుతుందో కొండపైన. అక్కడ ఉంటే ఏమీ మనకు కనిపించట్లేదు, కానీ కిందకు వచ్చాక ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తం లొకేషన్ చూడండి. ఇంకోటి వచ్చేటి ఇప్పుడు మనము శివుడి దగ్గరికి వెళ్ళబోతున్నాము. లింగం అక్కడ పెద్ద లింగం ఉంది. ఇక్కడ ఫైనల్ గా అయితే లింగం దగ్గరికి వస్తాము. ఇప్పుడు లింగం ఎలా ఉందో చూపిస్తాము, నాతో రండి, పదండి వెళ్తామా. ఇప్పుడైతే లింగం దగ్గరికి వచ్చాము. ఈ లింగం ఒడిశాలోనే అతిపెద్ద లింగం ఇది. అందరూ ఇక్కడికి వస్తారు, దర్శనం చేసుకుని వెళ్తారు. గాయస్ ఇక్కడంతే టికెట్ ఇవ్వాలి. టికెట్ ఇచ్చిన తర్వాత లోనికి మన పార్క్ లోకి ఎంట్రీ ఉంటది, లేకపోతే అవ్వదు. ఇక్కడ తర్వాత పార్క్ లోకి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను, రండి నాతో. టికెట్ తీసుకున్నాము, ఇప్పుడు లోనికి అయితే వెళ్ళబోతున్నాం, పార్క్ లోనికి రండి, ఎలాగుంటుందో చూపిస్తాము. టికెట్ ఇస్తాము, టికెట్ ఇచ్చేసి వెళ్ళాలి లోనికి, రండి. పార్క్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మంచుతో కప్పబడి ఉన్నది మొత్తం మంచని. అంటే ఇక్కడ బయట వేరు, ఇక్కడ వేరు. కొండపైన మంచుతో నిండిపోతుంది, బయట అయితే లేకున్నా ఇక్కడ ఎక్కువ మంచు. ఇదొకటి మొత్తం చూపిస్తాం రండి. ఇదొకటి పార్క్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి వాటర్ అయితే వస్తుంది, వాటర్ వస్తుంది. మనం ఇలా తిరిగేసి అటు సైడ్ వెళ్దాము. అలాగే వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాము. వాటర్ చూడండి ఇది మొత్తము, ఓకేనా. ఫైనల్ గా పార్క్ అయితే వచ్చాము. దీనిలోపు మొత్తం ఎలాగ ఆడుకుంటున్నారు చూడండి పిల్లలందరూ. ఇప్పుడు వెళ్తాము మేము, మొత్తం ఆడుకుంటాము మామ కూడా తోటి. అండి ఎక్కుతాం మొత్తము. ఆసేపు చూడండి పిల్లలు కూడా ఎంతో సార్గా ఉన్నారు. చాలు చాలు చాలు. ఇట్లా
ఆ వీడియో చిన్నది.
గాయస్ ఇప్పుడైతే ఫైనల్ గా మొత్తం మంది కంప్లీట్ అయిపోయింది వీడియో. అందరూ సబ్స్క్రైబ్ చేయండి please, subscribe to bell icon. Complete.